ఓసారి తండ్రి కొడుకులు ఇద్దరూ పక్క ఊరికి వెళ్ళడానికి వాళ్ళ దగ్గరున్న గాడిదను తీసుకుని దాని మీద సవారీ చేస్తూ వెళ్తూ ఉంటారు. దారిలో వీరిద్దరినీ చూసిన వాళ్ళంతా అది నోరులేని జంతువు అని ఇద్దరిద్దరు దాని వైపుపై సవారీ చేస్తున్నారు చూసారా, వీళ్ళకి మనసే లేదు అన్నారు. వెంటనే తండ్రి దిగిపోయి తన కొడుకును మాత్రం గాడిదపై కూర్చోబెట్టి కొంత దూరం వెళ్ళగానే వీళ్ళని చూసిన మరికొంతమంది తండ్రిని నడిపిస్తూ తను మాత్రం దర్జాగా సవారీ చేస్తున్నాడు, వీడికి బుద్ధుందా అనుకోవడం వినిపించింది. కొడుకు దిగిపోయి తండ్రిని కూర్చోబెట్టాడు. కొడుకును నడిపిస్తూ తండ్రి ఏం సుఖం అనుభవిస్తున్నాడో చూసారా అని మళ్ళీ మాటలు వినిపించాయి. అంతే, వెంటనే ఇద్దరు నడుచుకుంటూ గాడిదను నడిపించడం మొదలుపెట్టారు. అప్పుడు మళ్ళీ కొంతమంది వాళ్ళని చూసి గాడిద ఉండి కూడా దాన్ని ఉపయోగించుకోవడం చేతగాని మూర్ఖులు వీళ్ళు అన్నారట. అప్పుడు తండ్రి నవ్వుతూ కొడుకుతో అన్నాడట, బాబు, ఇతరులకు హాని చేయకుండా మనకు మంచిదనిపించిన పని చేసుకుంటూ పోవాలి తప్ప ఇతరులు ఏమనుకుంటున్నారో వాళ్ళ విమర్శలు వింటూ వెళ్తే ఏ పని ప్రశాంతంగా చేయలేం. అందుకే లోకులు కాకులన్నారు. వాళ్ళ మాటల్ని వాళ్ళ విమర్శల్ని పట్టించుకుంటూ పోతే జీవితంలో ముందుకు వెళ్ళలేమన్నట. ఇది మన జీవితంలో కూడా నిజం కాదా? ఎవరేమనుకుంటున్నారో అన్న దానికంటే మన గురించి మనమేమనుకుంటున్నాం అన్నది చాలా ముఖ్యం. ఇట్లాంటి క్రిటిసిజంని ఎలా ఎదుర్కోవాలో తెలుసుకోవాలనుకుంటే.